Praise the lord అండి. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ మీ కుటుంబాలు బాగున్నారు కదండి. నిజంగా ఉదయం నిద్ర లేవగానే దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి. ఈ రెండింటి తర్వాతనే మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని గొప్పని గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఈరోజు గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీరు మిమ్మల్ని గొప్ప స్థితిలో దీవించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. నిజంగా దేవుని యొక్క వాక్యములో దోషం అనేది ఉండదండి, అపవిత్రత అనేది ఉండదు. ఇది దేవుని మాటలు చెడ్డవి కాదు, దేవుని యొక్క మాటలు మంచి మాటలు. అవునండి, దేవుని యొక్క మాటల్ని ఎప్పుడైతే మనం చదువుతామో మన జీవితాలు బాగుపరచబడతాయి. నీవు కృంగిన స్థితిలో, బాధించబడినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి నువ్వు చదవగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీతో, నీవు ఉన్నటువంటి పరిస్థితిలో నుంచి ఆయన నీతో మాట్లాడి నీ యొక్క హృదయాన్ని సంతోషపరుస్తాడు. నిజంగా దేవుని యొక్క న్యాయ విధులు, ఆయన కట్టడలు చాలా సత్యమైనవి. ఇటువంటి సత్యమైనటువంటి మార్గంలో, దోషము లేని మార్గంలో మనం అందరం కూడా జీవించాలని ఆయన యొక్క ఆశ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరందరూ కూడా వాక్యాన్ని చదివారా అండి? దేవుని మాటలు చదివారా? నిజంగా ఈ క్రమాన్ని ఆత్మీయ జీవితంలో క్రైస్తవులముగా, దేవుని పిల్లలముగా ఉంటున్నటువంటి మనము అలవాటు చేసుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే ప్రార్థన చేయటం, వాక్యాన్ని ధ్యానించడం, కొంత సమయాన్ని దేవునితో కనెక్ట్ అవ్వటం, ఇవి చేయగలిగినట్లయితే నిజంగా మన యొక్క హృదయాలు సంతోషంగా ఉంటాయి, మన యొక్క హృదయాలు తేలికమయంగా ఉంటాయి, మనలో దుఃఖం ఉండదు, బాధ ఉండదు, ఇవేవి కూడా ఉండవు. ఒకవేళ అవి వచ్చినా కూడా వాటన్నిటిని కూడా తట్టుకునేటువంటి సామర్థ్యతను దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నీకు వాక్యాన్ని చదివేటువంటి అలవాటే లేకపోతే అయితే ఈ రోజున స్టార్ట్ చేయి, అలవాటు చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని అలవాటు చేసుకో. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మన యొక్క హృదయాల్లో ఉంటుందో మన హృదయాలు బలపరచబడతాయి, ధైర్యపరచబడతాయి. ప్రతి స్థితిలో కూడా మనము ధైర్యంగా ముందుకు అడుగులు వేయగలము. కాబట్టి ఆయన న్యాయ విధులు సత్యమైనవి, యెహోవా ఉపదేశములు యథార్థమైనమైనవి అన్నటువంటి సత్యాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గ్రహించాలి అండి. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన ప్రభువ, మీకు వందనాలు తెలియచేస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, సకల సమృద్ధితో మీరు ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల చేత ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో నాయన, ఎంతమంది అయితే ఏ సమస్యల గురించి అయితే నాయన దేవ ఇబ్బంది పడిపోతుంటున్నారో, నీ బిడ్డల ముందర మీరు ఉండి తండ్రి వారి కార్యములు తండ్రి ప్రతిదీ కూడా మీరు సఫలము చేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.